Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం అటుకులు మరియు కొబ్బరితో ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందాం. ఇది మనకి వినాయక చవితి రోజు కానీ, లేదంటే సంకట చతుర్థి రోజు కానీ, లేదంటే పిల్లలు స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలాగా సింపుల్గా చేసి పెట్టచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు తీసుకుంటున్నాను. తీసుకునే అటుకులు లావుగా ఉన్నా పర్వాలేదు, సన్నగా ఉన్నవైనా పర్వాలేదు. ఇప్పుడు ఈ అటుకులన్నీ కూడా మిక్సీ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా ఉండదు, మనకి కొంచెం బరకగానే ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లో ఈ అటుకుల పౌడర్ని వేసేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం ఒక కప్పు మనం అటుకులు తీసుకున్నాం కదా, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నీళ్లు తీసుకొని దీనిలో వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగా పక్కన పెట్టేసుకోండి. ఈ ఐదు నిమిషాల్లో మనకి ఇది నానేలోపు కొబ్బరి ముక్క ఒక సగం ముక్క వరకు తీసుకోండి. మొత్తం ఒక కప్పు తీసుకోవాలి కొబ్బరి ముక్కలు కూడా. వీటిని కూడా మిక్సీ చేసుకొని కొబ్బరి కూర తయారు చేసుకోండి. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న అటుకుల పౌడర్లు ఈ కొబ్బరి పొడిని వేసేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి మొత్తం అటుకుల్లో బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకోండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత మనకి కొంచెం పొడి పొడిగానే ఉంటుంది చూడండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే అరకప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఈ ప్లేస్లో కావాలంటే తాటి బెల్లాన్ని అయినా తీసుకోవచ్చు. అదే కప్పుతో పావు కప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా బాగా కరిగి మనకి పాకం రావాలి. మనకి గులాబ్ జామ్కి ఎలా వస్తుందో అలాగా చేత్తో పట్టుకున్నట్లయితే జస్ట్ కొంచెం అంటుకునే వరకు కలిపేసుకుంటూ కొంచెం మరగనివ్వండి. జస్ట్ అలా అంటుకోవాలంతే, మరీ ఎక్కువ పాకం రానవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే మనం అటుకుల పౌడరు కొబ్బరి దానిలో ఇది వేసేసుకోవాలి. స్టెయినర్ ఉంటే స్టెయినర్లో వడకెట్టేసుకొని వేసేసుకోండి. ఇలా వడకట్టి వేయడం వల్ల మనకి ఏదైనా డస్ట్ ఉంటే పోద్ది. ఇక్కడ మనం కొబ్బరి మరియు అటుకులు, బెల్లం ఈ మూడు కూడా ఆరోగ్యానికి మంచిది. ఇక్కడ మనం బియ్యం పిండి వాడకుండా అప్పటికప్పుడు ఇలాగా చేసుకోవచ్చు. డయాబెటిక్ పేషెంట్లు ఉంటే బియ్యం పిండితో తినాలనుకుంటే తినలేరు కాబట్టి ఇలాగా వినాయక చవితి రోజు అటుకులు బెల్లంతో తయారు చేసుకొని చూడండి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి మూత పెట్టి రెండు నిమిషాలు అలానే వదిలేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. మనం కుడుములు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇది కావాలనుకుంటే ఇలానే డైరెక్ట్గా తినేయవచ్చు, మనకి స్టవ్తో పని లేదు. బెల్లం పాకం వేసుకున్నాం కాబట్టి ఇలా తినేసినా కూడా మనకి టేస్ట్గానే ఉంటుంది. ఇలానే ప్రసాదంగా కూడా పెట్టేయవచ్చు. స్టవ్ వెలిగించకుండా చేసుకోవాలనుకుంటే ఇలానే పెట్టేసుకోవచ్చు. లేదనుకుంటే పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి.
ఇడ్లీ పాత్ర రేకు పెట్టేసుకొని దీనిపైన తయారు చేసుకున్న కుడుములను పెట్టేసుకోండి. షేప్ అనేది మన ఇష్టం, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. మూడు నిమిషాల తర్వాత మనకి చూడండి ఒకసారి చక్కగా మనకి కుడుములు రెడీ అయిపోయాయి. హెల్దీ అయిన కుడుములు తయారు చేసుకున్నాం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో తయారు చేసిన కుడుములు. పిల్లలు స్వీట్ తినాలన్నప్పుడు అప్పటికప్పుడు ఇలా కూడా చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
తమలపాకుతో ఇలా వినాయకునికి ప్రసాదంగా చేసి పెట్టండి. సంకట చతుర్థి రోజు కానీ వినాయక చవితి రోజు కానీ ఇలాగా స్పెషల్గా చేసి చూడండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. దానిలో ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకోవాలి. ఈ శనగపప్పులో నీళ్లు వేసుకుని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. మొత్తం నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ నీళ్లు ఒక రెండు కప్పుల వరకు వేసుకోండి. వేసుకొని ఒక గంట సేపు నాననివ్వండి. ఎక్కువ టైం ఉన్న వాళ్ళైతే రెండు మూడు గంటలైనా నానబెట్టుకోండి. ఇలాగా గంట సేపు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. గంట సేపు తర్వాత నానిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం శనగపప్పు మునిగే వరకు నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఐదు విజిల్ రానివ్వండి. ఐదు విజిల్లు వచ్చి చల్లారేలోపు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూన్ వరకు బెల్లం, పావు స్పూను ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ పావు స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత బియ్యం పిండి తీసుకొని ఒకటిన్నర కప్పు వేసుకోండి. ఇక్కడ నేను తడి బియ్యం పిండి వేసుకుంటున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు పడుతుంది. అదే పొడి బియ్యం పిండి వేసుకున్నట్లయితే ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా వచ్చే వరకు కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. పప్పు విజిల్ వచ్చి చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఇలాగ మనకి ఎక్కువ నీళ్ళు లేకుండా ఇలా ఉండాలి. ఒకవేళ ఎక్కువ నీళ్ళు ఉన్నట్లయితే దగ్గరికి ఉడకపెట్టుకోండి. ఇప్పుడు దీనిలో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అదే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉన్నారనుకోండి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటూ ఉండాలి. ఈ పూర్ణం అంతా బాగా దగ్గరికి అయిన తర్వాత నాలుగు యాలక్కాయలని పొడిలా చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు చూడండి ఇలాగ గట్టిగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం పూర్ణాలు ఎలా తయారు చేసుకుంటామో అలాగా రౌండ్గా బాల్స్లా తయారు చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ తమలపాకులు తీసుకోండి. తమలపాకులు తీసుకున్నప్పుడు వెడల్పైనవి తీసుకోండి. వెడల్పైనవి తీసుకున్నట్లయితే మనకి ఈ రెసిపీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా శుభ్రంగా నీట్గా నీళ్ళలో ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోండి, మట్టి ఏం లేకుండా. ఇప్పుడు ఈ తమలపాకుల్ని ముందు వైపు కాకుండా వెనక వైపు ఉండేలాగా చూసుకోండి. ఫంక్షన్లో మనకి తమలపాకుతో కిల్లి చేస్తూ ఉంటారు. ఎందువల్లంటే మనం తిన్న ఆహారం జీర్ణం అవడానికి. కాబట్టి మనం తమలపాకులతో పండగలప్పుడు ఇలా చేసుకున్నట్లయితే మనం హెవీగా తింటూ ఉంటాం కదా, అవన్నీ కూడా చక్కగా అరిగిపోతాయి. ఇప్పుడు ముందు వైపు కాకుండా వెనక వైపు తీసుకొని ఈ ఆకును ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఇప్పుడు ఈ ఆకు పైన మనం బియ్యం పిండి ముద్దను తీసుకొని ఒక చిన్న బాల్లా చేసుకొని దాన్ని ఈ ఆకు మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ లావుగా ఉండేలా కాకుండా పలచగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పూర్ణాన్ని దీని మధ్యలో పెట్టేసుకోండి. దీన్ని కూడా కింద వరకు స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఈ ఆకుని ఫోల్డ్ చేసుకోవాలి మనం. ఇలాగా జస్ట్ మడత పెట్టేసుకోండి. మనకి లోపల ఉన్న పూర్ణం కనిపించినా పర్వాలేదు. ఇలాగా మనం చేత్తో స్ప్రెడ్ చేసుకున్నట్లయితే, ఇలా గట్టిగా ఆకుతా అన్నట్లయితే మొత్తం అంతా పూర్ణం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, ఇలాగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. పూర్ణం అంతా కూడా చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలాగా మొత్తం అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ తమలపాకు లేదు అనుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక కవర్ తీసుకోండి. కవర్ తీసుకొని ఈ పిండి ముద్దను పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చెక్కలు ఎలా చేసుకుంటామో అలాగా చెక్కలాగా ఒత్తేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒత్తేసుకున్న తర్వాత దీని మధ్యలో పూర్ణాన్ని పెట్టేసుకొని కవర్తో పాటే ఫోల్డ్ చేసుకోండి. చేత్తో ఫోల్డ్ చేసినట్లయితే విరిగిపోతుంది అనుకుంటారు కాబట్టి ఇలా కవర్తో ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవచ్చు. ఇలాగే మీకు తమలపాకు లేకపోతే ఇలా రెడీ చేసుకోండి. ఇడ్లీ పాత్ర గిన్నె తీసుకొని, లేదంటే మనం ఏదైనా ఆవిరి పెట్టేది ఉంటే దాన్ని తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర రేకు పెట్టేసుకొని మనం తయారు చేసుకున్న తమలపాకులతో దీన్ని ఒక్కొక్క దాన్ని దీనిపైన పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఇది ఉడికేటప్పుడు మనకి మంచి వాసన వస్తుంది, తమలపాకు వాసన చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలకి తమలపాకు ఇవ్వకూడదు అనుకుంటాం, కానీ దీనిలో మనం ఒక్క కానీ సున్నం కానీ వేయట్లేదు కాబట్టి అప్పుడప్పుడు పిల్లలకి డైజెషన్ అవ్వడానికి ఇవ్వచ్చు. చూడండి, ఉడికిన తర్వాత మనకి ఇలాగా కొంచెం ఆకు సెపరేట్ అవుతుంది, అప్పుడే మనకి ఉడికిపోయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. వినాయక చవితి రోజు మనం హెవీ ఫుడ్ తింటూ ఉంటాం కదా, ఇలాగా తమలపాకుతో చేసుకున్నట్లయితే ఆరోగ్యానికి కూడా మంచిది. నెలకు ఒకసారి చాలామంది వినాయకుడికి సంకట చతుర్థి రోజు ఇలా కుడుములు చేస్తూ ఉంటారు. ఇలాగా ఒకసారి డిఫరెంట్గా చేసి పెట్టండి. నెలకు ఒకసారి తింటాం కాబట్టి మనకి తమలపాకు కూడా ఆరోగ్యానికి మంచిది. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వెరైటీ వెరైటీ రెసిపీల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you.